అండి, కనిపించే మొక్క పేరు పాండనస్ ప్లాంట్. కానీ చూడడానికి స్పైడర్ ప్లాంట్ లాగా ఉంటుంది, అయినా కాదు ఇది. ఇది మనం చిన్న మొక్క వేసుకుంటే చాలా మొక్కలు వస్తూ ఉంటాయి. అదే స్పైడర్ ప్లాంట్ అయితే ఇప్పుడు చిన్న చిన్న కుండీలు ఆన్లైన్లో కొనుక్కుని డాబాలపై పైన ఇలాగా వేలాడదీస్తున్నారు కదా, వాటికి బాగుంటుంది. ఇదైతే మాత్రం మన కుండీలో వేసుకోవచ్చు, నేల మీద వేసుకోవచ్చు. కానీ దీనికి వేర్లు గట్టిగా ఉంటాయి. మేము కుండీలో వేస్తాం, వేర్లు గట్టిగా పట్టేసి అలా ఉంది. అప్పుడు మేము తీసి దాన్ని విడదీసి చిన్న చిన్నగా ఇలా నేల మీద వేసాము. ఇది స్పైడర్ ప్లాంట్ కాదండి. మనం నర్సరీకి వెళ్ళినప్పుడు మనం జాగ్రత్తగా చూసుకోవాలి. స్పైడర్ ప్లాంట్ అని మనకు అమ్ముతారు, మనం గమనించుకుని తెచ్చుకోవాలి. వాటికైతే స్పైడర్ ప్లాంట్కి మొక్క వచ్చి దానికి ఇలా ఏరిలా వచ్చి మళ్ళీ ఆ రూట్స్ దగ్గర మళ్ళీ చిన్న చిన్న మొక్కల కింద వస్తాయి, ఇలా స్పైడర్లా వస్తాయి. అది మనం గమనించుకుని కొనుక్కోవాలి. ఇది పాము జాతి మొక్కకు చెందినది. ఎంతో అందమైన మొక్క. ఇండోర్ అవుట్డోర్లో కూడా పెట్టుకోవచ్చు. ఇది ఇండోర్లో పెంచుకోవచ్చు, అవుట్డోర్లో కూడా పెట్టుకోవచ్చు. గాలిని మంచి గాలిని ఇస్తూ ఉంటుంది. ఇది చూడడానికి అందంగా ఉంటుంది. చాలా మెయింటెనెన్స్ చాలా తక్కువ. ఇది ఇసుక నేలలో అయినా ఏ సాయిల్ అయినా బ్రతుకుతుంది. ఇది మేము ఇసుక నేలలో వేసాము. ఇలాంటి మొక్కలు ఇసుక నేలలోనే వేసుకోవాలి. నల్ల రావడం మట్టి అంటారు కదా, బ్లాక్ సాయిల్లో వేయకూడదు, గట్టిగా అయిపోతాయి కింద వేళ్ళు. అందుకనే మేము ఇలా గుల్లగుల్లగా ఉండాలి సాయిల్ మాత్రం. చాలా ఈజీ మెయింటెనెన్స్ అండి. చిన్న మొక్క వేసుకుంటే చాలా మొక్కలు చేసుకోవచ్చు మనం. కుండీలో వేసుకుంటే అందంగా ఉంటుంది, డెకరేషన్గా ఎక్కడైనా పెట్టుకోవచ్చు. నేలలో వేసుకుంటే కనుక ఒకచోటే ఉంటుంది. ఇంకా ముఖ్యమైన గమనిక ఏంటంటే, మీరు నర్సరీకి వెళ్ళినప్పుడు మాత్రం స్పైడర్ ప్లాంట్ ఏంటో మీరు చూసుకుని కొనండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.